రైతు సోదరులందరికీ నమస్కారము. మనం ఇప్పుడు ఎస్ కొత్తపల్లి, గుర్రంకొండ మండలం, అన్నమయ్య డిస్టిక్లో ఉన్నాము. ఇక్కడ మన రైతన్న పేరు వెంకటరమణ అన్న. వెంకటరమణ అన్న తోటకి మనం ఫస్ట్లో ఫీల్డ్ విజిట్ చేయడం అనేది జరిగింది.
వెంకటేష్. ఓకే.
ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఆకుల చివర ఇంకు తెగులు అనేది ఎక్కువ ఉండడం జరిగింది, ఎక్కువ మోతాదులో ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ ఆకుల చివర ఎందుకు నీలం కలర్ వస్తుంది అనేది మనం అంతకు పోయిన వీడియోలో చెప్పాము. ఇది ఫాస్ఫరస్ డెఫిషియన్సీ సివియర్ అవ్వడం వల్ల ఇట్లా రావడం అనేది జరుగుతుంది అని మనము ఆ, ఆ, పూర్తిగా పూర్తి వీడియో అనేది ముందుగానే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది అన్న పెట్టిన ఒక పది సంవత్సరాల నుంచి సేద్యం చేస్తున్నాడంట. ఐదు సంవత్సరాల నుంచి బాగా ఈ ప్రాబ్లం అనేది బాగా ఫేస్ చేయడం అనేది జరిగింది. దీనికి ఎటువంటి వాడినా కానీ సొల్యూషన్ అనేది ఆ, అంతగా పెద్దగా రిజల్ట్ రాలేదని అన్న చెప్పినారు. ఆ, అన్న వీడియో అనేది ఆ అన్న సంతోషంగా ముందు కూడా ఒక వీడియో చేయడం అనేది జరిగింది, టెస్టిమోనియల్ వీడియో. అది ఏమంటే Hyoro Plus L అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. Hyoro Plus L, ఈ Hyoro Plus L అనేది ఎకరాకు ఒక రెండు లీటర్ల చొప్పున మనం రికమెండ్ చేయడం అనేది జరిగింది. ఈ రెండు లీటర్లని అన్న ఏం చేసినారంటే తీసుకున్న తర్వాత ఒకటి ఒక ఒకటిన్నర రోజు అనేది బెల్లంలో ఊరబెట్టేసి చెట్టు కింద పెట్టడం అనేది జరిగింది. చెట్టు కింద పెట్టడం వల్ల దాంట్లో ఉన్న ఏదైతే ఫాస్ఫరస్ సాల్వేజింగ్ బ్యాక్టీరియా ఉందో అది మల్టిప్లై అవ్వడానికి, ఇంకా వృద్ధి చెందడానికి బాగా హెల్ప్ అవడం అనేది జరుగుతుంది. కాబట్టి అన్న ఏం చేసినారంటే ఒకటిన్నర రోజులు రెండు రోజులు చెట్టు కింద పెట్టేసి దాన్ని బాగా మొరగనిచ్చేసి వెంటనే డ్రిప్ ఎక్కించడం అనేది జరిగింది. తరువాత ఒక టూ త్రీ డేస్కి అన్న ఫోన్ చేసి, అన్న రిజల్ట్ అనేది చాలా బాగుంది, మనకి స్ప్రెడ్డింగ్ అనేది ఆగింది. తర్వాత ఏదైతే మనకి ఆకుల చివర నీలం కలర్ ఉన్నదన్నదో అది కూడా చిన్న చిన్నగా అది విడుచు అంటే ఆకు అనేది విప్పారడం అనేది జరుగుతుందని చెప్పినారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులందరూ హైరోప్లస్ అనేది వాడుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే మన ఎవరైతే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.